బస్సు కదిలిపోతుంది, త్వరగా డబ్బులు తీరా. షో జాగ్రత్త.
సరేరా. నువ్వేంటి ఇక్కడ?
వస్తానా?
వస్తున్నా కాదు, ఇక్కడికి ఎందుకు వచ్చావని.
అదే పొద్దున్నుంచి ఊర్లో ఒక టాక్ నడుతుందిరా, మీ బాబు నిన్ను ఇంట్లో దొబ్బేమన్నాడని.
ఏంటంట?
అయినా ఈ ఊర్లో ప్రతి ఒక్కడు బాగుపడిపోయి నన్ను బాధ పెట్టేస్తున్నారా. ఒకడు పెళ్ళి అంటాడు, ఏటి ఒకడు రొయ్యల చెరువులో 25 లక్షలు కొట్టేయని అంటాడు. ఆ చంద్రంగాడు కోటికి ఎన్ని సున్నాలు ఉంటాయో కూడా తెలియదు. ఈ రోజు రియల్ ఎస్టేట్ లో కోట్లు సంపాదించేస్తున్నాడు. ఆ రాంబాబు గారికి దుబాయ్ వెళ్ళడానికి ఆటోకు డబ్బులు ఉండేవి కాదు, ఈ రోజు దుబాయ్ వెళ్ళి సెల్ఫీ ఫోటోలు ఎట్టేస్తున్నాడు. తదేంగ ఈ ఊర్లో ఉంటే గుడ్ న్యూస్లు ఎక్కువైపోతున్నారా. అందుకే నీతో ఉంటే నీ దరిద్రం చూసి హ్యాపీ ఫీల్ అవచ్చని.
అందుకే ఛీ, థు. అరే
ఎప్పుడు నీ దగ్గరికి వచ్చిన మంచి బ్రాండ్లు దొరికేలా చూసుకోండి. వీడేంటి నవ్వుతున్నాడు?
ఇదేం సునకాన ఉందనరా?
అదంతే.
కుర్రాళ్ళంటే ఈ వయసులో ఇలాగే ఉంటారా, నువ్వేం కంగారు పడకు.
మా వాడు ఎంత ఎదవ అనేది నేను చెప్పలేను. ఆడి ఎదవతనాన్ని వర్ణించాలంటే దేవుడు నాకు వరం ఇవ్వాలి.
ఇవన్నీ నాకు కామనేరా, నా సర్వీసులో నేను అంతమందిని చూసుంటాను. సరే ఉంటా.
సరే.
మీ నాన్న నీకు మెడికల్ షాప్ అప్పచేద్దాం అనుకుంటుంటే నువ్వేంటి ముసల్దానికి నెలసరి టాబ్లెట్ ఇచ్చావంట?
అలా ఏం లేదు, నాకు మందుల గురించి బాగానే నాలెడ్జ్ ఉంది. ఆయనే ఓవర్ చేసి చెప్తాడు.
అచ్చా సరే, ఎవరైనా బీపీ ఎక్కువై పడిపోతే ఏం చేస్తావురా?
అవును అంకుల్.
చూడండి Dean uncle, coming straight to the point. మాకే బ్రాండ్ అయినా సరే ఇంకా ఇంకా ఉంటే బాగుంటుంది అనుకుంటాం, కానీ ఎక్కువై పడిపోవటం కానీ, వామిటింగ్ అవటం కానీ, బాటిల్లో మిగలటం కానీ జరగదు. What is a mister show? Hey మైక్లో చెప్పు.
Yes uncle, he's always right.
Yes of course.
ఛీ! నేను అడిగింది మీరు అనుకుంటున్నట్టు బ్లెండర్స్ ప్రైడ్ గురించి కాదు, blood pressure గురించి.
then బ్లడ్ ప్రెషర్ అనే బ్రాండ్ ఎక్కడ దొరుకుతుంది అంకుల్? ఇది డ్రగ్ అయి ఉంటుంది.
ఓరి నాయనో,
రే అగాధం ఫోన్ చేసి కనుక్కుంటున్నారు.
వీళ్ళేంట్రా ఎలా ఉన్నారు?
చెప్పానుగా, ఏమైంది?
తప్పు మీ వాళ్ళలో లేదురా, నీలో ఉంది.
ఏంటది?
నువ్వు ఆ మందుల షాప్ తీసేసి మందు షాప్ పెట్టు, మొత్తం అంతా సింగిల్ హ్యాండ్తో హ్యాండిల్ చేసేస్తాడు.
రే అగాధం
మీ వాడికి ఆ మందు బ్రాండ్ల మీద ఉన్న డెడికేషన్, ఫోకస్ మెడిసిన్ బ్రాండ్ల మీద లేదు.
చెప్పానుగా, అదే వచ్చింది చిక్కు.
ఏం చేద్దాం మరి?
చేసేందుకేముంది, ఈ మెడికల్ షాప్ చూసుకుంటానంటేనే ఊళ్ళోకి ఎంట్రీ, లేదంటే నీ కాలేజీలోనే క్లర్క్గా పెట్టేసుకో.
వామ్మో, సర్లే ఏదో ఒకటి చేద్దాం.
ఏమంటున్నారు అంకుల్? మా నాన్నగారు వన్ షాప్ పెట్టిస్తారంట.
చూడబ్బాయ్, నీకంటూ ఇక్కడ స్పెషల్ కోర్సెస్ అంటూ ఏమీ లేవు. మీ నాన్న మొహం చూసి నేను చేయగలిగిందల్లా ఒకటే, ఓ 3-4 నెలల పాటు ఓ జూనియర్ డాక్టర్ దగ్గర పెడతాను. ఆలోచించుకో.
Okay uncle.
ఆలోచించడానికి కాదు అంకుల్ ఇక్కడికి వచ్చింది, ఆచరించడానికి.
అసలు ఎవట్రా నువ్వు, ఏం చేస్తుంటావు?
I'm social worker uncle. ఎవడైనా బాగుంటే అసలు తట్టుకోలేను.
ఓకే, రేపటి నుంచి కాలేజీకి రా. అలేఖ్య అని థర్డ్ ఇయర్ స్టూడెంట్ ఉంటుంది, కలువు. మన హాస్టల్లోనే ఉండండి.
ఇప్పుడు అలాగే మేము కలిసే ఉండాలి అంకుల్.
ఎక్కడ దొరికాడురా వీడు? కష్టపడండి రా. మీ వయసు కుర్రాళ్ళు ఎంత డెడికేషన్తో ఉండాలి.
అయ్య బాబాయ్, రేపటి నుంచి వస్తారుగా, మా డెడికేషన్ చూస్తే మీకు జ్వరం వచ్చేద్ది.
వచ్చేసింది.
ఉంటాను అంకుల్, పదరా.
పద. Nice to meet you uncle, a progressive meeting.
వీడిని చూస్తుంటే చిన్నప్పుడు మర్చిపోయిన బూతులు గుర్తొస్తున్నాయి.
చాలా పెద్ద కాలేజ్ రా.
పదరా. అలేఖ్య ఎవరమ్మా?
అలేఖ్య
తను.
పద.
మీరు కదా? అంటే బాగుంది కదా.
మన కాలేజ్ బయట రెస్టారెంట్ పెట్టారంట.
అలేఖ్య.
నేనే, చెప్పండి.
డీన్ గారు కలమన్నా.
ఇలా ఉందేంటి?
అబౌట్ ఫార్మకాలజీ కదా సార్. ఏంటి సార్ అందరు నన్నే కావాలంటున్నారు? రేపు నాకు ఎగ్జామ్ కూడా ఉంది. అక్కడ ముందు ఓపీలో సహజ అని ఉంటుంది, వెళ్ళి తనని కలవండి.
నీకోసం వస్తే సహజ దగ్గర పంపిస్తున్నావు ఏంటి?
ఏం పర్లేదు సార్, సహజ ఏమనుకోదు.
ఎరా, నిన్న సార్ నాన్ లోకల్ వాళ్ళకి మీటింగ్ పెడితే రాలేదేంట్రా?
పర్సనల్ ప్రాబ్లం ఉంది సార్.
వీడికి సీనియర్స్ అంటే భయం లేకుండా పోతుందిరా.
సార్ ఉంది సార్, భయం ఉంది సార్.
ఇస్కో డర్ నహీ
ఉంది ఉంది మేడం.
ఉచ్చబోసుకునే అంత ఉందా ఉచ్చబోసుకునే అంత ఉందా?
సార్?
పోయి.
Okay sir.
ఇక్కడ పోసించాలి కానీ పోయి అక్కడ పోసుకో.
అలాగే సార్.
డీన్ పర్సనల్ ఆబ్లిగేషన్ అంట, ఏదో ఫార్మకాలజీ బేసిక్స్ గురించి వచ్చాడు.
మెడికల్ షాపా? ఆ లుక్ ఏంట్రా, ఏదో భాషా బిల్డప్ ఉన్నట్టు.
ఆగరా ఆగరా.
ఆగన్నావా లాగన్నావా అనుకున్నాను.
రేయ్, నువ్వు రేపటి నుంచి ఫార్మల్స్లో కనిపించు, ఓకేనా?
బ్రో, అలేఖ్య వీడిని సహజ దగ్గరికి వెళ్ళమంది.
అలేఖ్యా
సార్.
సహజ దగ్గరికి ఎందుకు వెళ్ళమన్నావు? నువ్వు చెప్పలేవా?
నేను వాళ్ళకి అదే చెప్పాను సార్, కానీ వాళ్ళే వచ్చేసారు. పదండి పదండి.
ఎవరు ఇది?
పదండి. చూడ్డానికి బాగున్నావు కదా, సహజ అనేసరికి పొజిటివ్ గా ఫీల్ అయిపోతున్నాడు.
నిజంగా అంత అందంగా ఉన్నానా?
సిగ్గులేదా? ఇక్కడే వెయిట్ చేయండి, 10 minutes లో వస్తాను.
సరే.
నువ్వు సహజ అన్నప్పుడే ఇలా జరుగుతుందని తెలుసు.
సహజ చూడరా, ఆ అమ్మాయి పేరులాగే తన గురించి అన్ని చోట్ల ఎంత సహజంగా కనిపిస్తుందో. ఇదే పబ్లిసిటీ మన ఊర్లో మనకు జరగాలంటే మినిమం 10,000 ఖర్చు అవుద్ది. నువ్వు ఉన్నావు ఎందుకు నా సొక్కలాగు నా నెక్కర్లాగు అంటావు. ఒకసారి ఎలాగైనా సహజం వదిలించేసుకున్నాడు ఏంటి? షో
ఓకేనా?
Okay sir.
Medicine ఇచ్చారా?
ఇచ్చాను సార్. అటు కాదు, నా వైపు చూడు, నా వైపు చూడాలి.
నవ్వాలి. అయిపోయింది.
బాబు, ఒక్క 5 నిమిషాలు ఆగిరండి.
డీన్ గారు
అడ్మిన్ బ్లాక్లో ఉంటారు.
సహజ డీన్ మిమ్మల్ని కలవమన్నారు.
మీ ఫ్రెండ్ ఏడి?
పెత్తలు జిల్లా పెట్టు, మీరు వెళ్ళండి.
ఇటు. పిచ్చి నా కొడుకు.
ఓ, రిగార్డింగ్ ఫార్మకాలజీయా?
అవును.
మీరు బీ ఫార్మసీ చేశారు కదా, మరి కొంచెమైనా దీని గురించి ఐడియా ఉంటుంది కదా?
డోలో, జింకోవేట్.
అవి company names. Drug and formula గురించి ఏమైనా తెలుసా?
తెలియకే కదా ఎక్కడి వరకు వచ్చాం.
రండి.
ఈ రెండు కంపెనీసా, టాబ్లెట్స్ కావా?